హే హాయ్ హాయ్, ఎలా ఉన్నారు అందరూ? రీసెంట్గా మా అపార్ట్మెంట్ వాళ్ళతో కలిసి karthikamasam vanabojanalu అనేవి పెట్టుకున్నాం. మా అపార్ట్మెంట్లోనే పార్కింగ్ ప్లేస్లో మా అపార్ట్మెంట్ లేడీస్తో అందరం కలిసి టైం స్పెండ్ చేస్తూ ఒక పక్క ఎంజాయ్ చేస్తూనే ఇంకొక పక్క కుకింగ్ చేస్తున్నాము. అందరూ బాగా support చేశారు. నేను కొంచెం లేట్గా వచ్చాను. నేను వచ్చేసరికి కుకింగ్ కావాల్సినవన్నీ కట్ చేసి పెట్టారు. నేను గుత్తి వంకాయ కర్రీ కావాల్సిన వంకాయలు పాన్లో వేసి మగ్గిస్తున్నా. ఒక పక్క బగారా రైస్ కూడా అవుతూ ఉంది. ఇంకొక పక్క ఆంటీ వాళ్ళు కొత్తిమీర పుదీనా అన్నీ ఒలుస్తూ ఉన్నారు. మేమైతే ఆ రోజు చాలా బాగా ఎంజాయ్ చేసాము. అందరం కలిసి టైం స్పెండ్ చేయడం, అన్నీ మాట్లాడుకోవడం చాలా బాగా అనిపించింది. మేము ఫుడ్ ప్రిపరేషన్ లేట్గా స్టార్ట్ చేసినా సరే చాలా ఫాస్ట్గా అయిపోయింది. అసలు టైం కూడా తెలియలేదు. ఒక పక్క ఎంజాయ్ చేస్తూనే ఇంకో పక్క ఫుడ్ ప్రిపరేషన్ కూడా చేస్తాము. ఈలోపు ఆంటీ గుత్తి వంకాయకి కావాల్సిన మసాలాలన్నీ ఇంటి దగ్గర ప్రిపేర్ చేసుకొని తీసుకొని వచ్చేసి కర్రీ అయితే స్టార్ట్ చేస్తారు. మేము చాలా సింపుల్గా ప్లాన్ చేసుకున్నాము, ఎక్కువ ఐటమ్స్ పెట్టుకోకుండా సింపుల్గా అయిపోయేలాగా. ఓన్లీ లేడీస్ లేడీసే అనుకున్నాము. సో లేడీస్ అందరూ వచ్చి కింద ఫుడ్ ప్రిపేర్ చేస్తూ చాలా రోజులు అయింది టైం స్పెండ్ చేస్తూ అని ఈ విధంగా ప్లాన్ చేసుకున్నాము. మేము అనుకున్న ఐటమ్స్ వచ్చేసి బూరెలు, గారెలు, బగారా రైస్ విత్ గుత్తి వంకాయ కర్రీ, రైస్ విత్ సాంబార్, ఆలూ ఫ్రై, నేతి బీరకాయ పచ్చడి, రైతా అండ్ పెరుగు. సింపుల్గా ప్లాన్ చేసుకున్నాము. అన్నీ టక్టకా చేసేసాము. ఫుడ్ అంతా ప్రిపేర్ అయిన తర్వాత అవన్నీ ఒక ప్లేట్లో పెట్టుకొని బయట ఉసిరి చెట్టు ఉంది మాకు, ఉసిరి చెట్టు దగ్గర పెడదామని అవన్నీ ప్లేట్లో పెట్టుకొని తీసుకెళ్తున్నాము. ఆ ఉసిరి చెట్టు వచ్చేసి నాకు చాలా స్పెషల్. అది టూ ఇయర్స్ బ్యాక్ నేను ఇంట్లో పూజ చేసి karthikamasam అయిపోయిన తర్వాత ఆ కొమ్మని కింద నాటాను. వస్తే వస్తుంది, లేదంటే లేదు అని చెప్పి. బట్ టూ ఇయర్స్కి అంత పెద్ద చెట్టు అయింది అది. అది చిన్నగా ఉన్నప్పటి నుంచి ఆవులు మేకలు దాన్ని లీవ్స్ తింటూనే ఉన్నాయి, కానీ అది బతికింది ఏదోలాగా. మేము అక్కడే ఇప్పుడు పూజ చేసి ముగ్గేసి ప్రసాదం పెడదామని తీసుకొచ్చాము వండినవన్నీ. ఈవెన్ ఆ చెట్టు పెద్దగా ఉంటే దాని కిందే కూర్చొని భోజనం చేసేవాళ్ళం ఈ చెక్క. అది ఇంకా మంచిది కార్తీక మాసంలో. సో ఆ ఛాన్స్ లేదు కాబట్టి ప్రసాదం కింద పెట్టేసి ఆ ప్రసాదాన్ని మళ్ళీ మేము అందరం కలిసి తిన్నాము. అనుకోకుండా ప్లాన్ చేసుకున్న చాలా బాగా ఎంజాయ్ చేసాము ఆ రోజంతా. అప్పటికప్పుడు అనుకొని కావాల్సినవన్నీ బయటకు వెళ్ళి తీసుకొని వచ్చి అందరం కలిసి ఫుడ్ ప్రిపేర్ చేసుకొని అక్కడే తిని ఎంజాయ్ చేస్తూ డాన్సులు వేస్తూ హౌస్ ఆడుకోవడం. మళ్ళీ నైట్ ఐస్ క్రీమ్ కూడా తిన్నాం. అంత చలిలో కూడా ఐస్ క్రీమ్ తిన్నాం మేము నైటు.
ఉసిరి చెట్టు దగ్గర పూజ అంతా అయిపోయిన తర్వాత ప్రసాదం కొంచెం తీసుకొని మేము ఫుడ్ తినడం అయితే స్టార్ట్ చేసాం. పూజ అయిన వెంటనే తిన్న ఐటము బూరెలు. ఆ బూరెల కోసం ఎంత వెయిట్ చేసామో, అందరి ఫేవరెట్ అదే. అలా సరదాగా కబుర్లు చెప్పుకుంటూ ఫుడ్ అయితే కంప్లీట్ చేసేసాం. మార్నింగ్ పిల్లలు స్కూల్కి వెళ్ళేటప్పుడు స్టార్ట్ చేసాం, ఈవినింగ్ పిల్లలు వచ్చే టైం కల్లా కంప్లీట్ చేసేసాం. ఆ డే చాలా సరదాగా గడిచిపోయింది. ఎవరైనా నా ఛానల్ ఫస్ట్ టైం చూస్తుంటే please subscribe my channel and share and like please. Thank you.